అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియోలో సరస్వతి నది పుష్కరాలకి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఇవ్వబడుతుంది. సరస్వతి నది పుష్కరాలు ఎప్పటి నుంచి ఎప్పటికి జరుగుతాయనేది మీ అందరికీ తెలుసు. అయితే బద్రీనాథ్లో ఉన్నటువంటి మానా క్షేత్రానికి ఎలా వెళ్ళాలి, వెళ్తున్న దారిలో ముఖ్యమైన ప్రదేశాలు ఏమేమి చూడాలి అన్నదే ప్రధానంగా ఈ వీడియో తీస్తున్నాను. ఓకేనా? మీ టైం వేస్ట్ చేయడం నాకు ఇష్టం లేదు కనుక ముందుగుండా మన తెలుగు రాష్ట్రాల నుండి ట్రైన్లో వెళ్ళేవాళ్ళు నేరుగా ఢిల్లీ చేరుకోవాలి. ఢిల్లీ నుంచి హరిద్వార్ ట్రైన్లో వెళ్ళే వాళ్ళకి, లేదండి మేము విమానంలో వెళ్తామండి అనుకుంటే డైరెక్ట్గా డెహ్రాడూన్ చేరుకోవాలి. డెహ్రాడూన్ వరకు ఫ్లైట్ సదుపాయం అందుబాటులో ఉంటాయి. అక్కడతో ఇది క్లియర్ అండి, ఏ విధంగా వెళ్ళాలి అనేది. ఇక బద్రీనాథ్ వెళ్ళే మార్గ మధ్యంలో ముందు మనకి హరిద్వార్, రిషికేష్, కర్ణప్రయాగ్, సోన్ప్రయాగ్, రుద్రప్రయాగ్, జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు ఏర్పాటు చేసినటువంటి జోషిమఠ్ తగులుతాయండి మార్గ మధ్యంలో. ఇవి చూస్తూ బద్రీనాథ్ చేరుకోవాలి. ఈ బద్రీనాథ్ చేరుకునే క్రమంలో అందరూ ముందుగుండా చేయవలసిన ముఖ్యమైన పని ఏమిటి అండి అంటే, మొట్టమొదటిసారిగా మనం ఉత్తరాఖండ్ గవర్నమెంట్ నుంచి అనుమతి పొందాలి, రిజిస్ట్రేషన్ చేయించుకోవాలండి. అది ఉత్తరాఖండ్ గవర్నమెంట్ వాళ్ళు వెబ్సైట్ ఉన్నది. ఆ వెబ్సైట్లో మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటే మనకి ఓటీపీ ఒకటి వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసిన తరువాత డైరెక్ట్గా మన ఫోటో అన్ని వివరాలు ఉంటాయన్నమాట. మనం ఏ రోజు బద్రీనాథ్ వెళ్ళాలి, దర్శనం చేసుకోవాలి అనేది. ఓకేనండి. మన ప్రాంతం నుంచి ఢిల్లీ, ఢిల్లీ నుంచి హరిద్వార్ చేరుకోవాలి. హరిద్వార్ తరువాత రిషికేష్ ఉంటుందండి. రిషికేష్ దర్శనం అయిన తరువాత మిగిలిన ప్రయాగలన్నీ చూసుకుంటూ దాని తరువాత జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు ఏర్పాటు చేసినటువంటి జోషిమఠ్ చూసి బద్రీనాథ్ చేరుకుంటాం. బద్రీనాథ్ నుంచి సుమారు 3 కిలోమీటర్లు ముందుకు వెళితే మానా అనే గ్రామం వస్తుంది. ఈ మానా అనే గ్రామంలోనే సరస్వతీ నది అనేది ప్రవహిస్తుందన్నమాట. కొంత దూరం ప్రవహించి అలకనందలో కలుస్తుందండి. ఇది చాలా తక్కువ ప్రయాణం అవుతుంది. అది విషయం. ఫస్ట్ సరస్వతి నది స్నానం చేసేస్తారు, మళ్ళీ వెనక్కి వస్తారు. కొంతమంది అక్కడే పిండ ప్రదానాలు చేసుకునే వాళ్ళు అక్కడే పిండ ప్రదానాలు చేసుకుంటారు. లేదు అండి అనుకుంటే బద్రీనాథ్ ఆలయం సమీపంలోనే బ్రహ్మకపాలం అని ఒకటి ఉంటుంది. ఆ బ్రహ్మకపాలంలో పిండ ప్రదానాలు చేసుకుంటారు. తర్వాత బద్రీ విశాల్ని, బద్రీనారాయణుని మనం దర్శనం చేసుకుని తిరుగు ప్రయాణం అవుతాం అన్నమాట. ఈ విధంగా బద్రీనాథ్ వెళ్ళేవాళ్ళు షెడ్యూల్ అనేది నిర్ణయం చేయబడుతుంది.
అయితే బద్రీనాథ్ దర్శనం ఓకే అయిపోయింది. మానా గ్రామంలో వ్యాస గృహ అనేది ఒకటి ఉంటుంది, అదొకటి దర్శనం చేసుకోండి. వ్యాసుల వారు మహాభారతం రాసినటువంటి ప్రదేశం అది, ఓకేనా? దాని తరువాత హరిద్వార్లో ఏమేమి చూడాలి అండి అంటే ముఖ్యంగా మానసాదేవి ఆలయం, చండీదేవి ఆలయం ఖచ్చితంగా చూడండి. రోప్ వే ద్వారా వెళ్తారు. దాని తర్వాత రిషికేశ్లో కూడా చూడాల్సిన ప్రదేశాలు ఉన్నాయి, రిషికేశ్లో కూడా చూస్తారనమాట. ఈ విధంగా ముఖ్యంగా ప్రధానంగా మనం చేయవలసింది ఏమిటంటే ఉత్తరాఖండ్ గవర్నమెంట్ నుంచి అనుమతి పొందాలి, రిజిస్ట్రేషన్ అనేది చేయించుకోవడం తప్పనిసరి. ఇది బద్రీనాథ్ వరకు అండి. ఇక త్రివేణి సంగమంకి వెళ్తామండి అనుకుంటే త్రివేణి సంగమం కూడా శాస్త్రం చెప్పినటువంటిదే కనుక చక్కగా ప్రయాగరాజ్, ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి ప్రయాగరాజ్కి రిజర్వేషన్ చేయించుకుంటాం. ప్రయాగరాజ్కి మన ప్రాంతం నుంచి లేదండి అనుకుంటే కాశీకి ట్రైన్లు ఉంటాయి కనుక కాశీ వెళ్ళి కాశీ నుంచి 3 గంటల ప్రయాణం అండి ప్రయాగరాజ్కి. అక్కడికి వెళ్ళి అక్కడ స్నానం ఆచరించుకొని కూడా రావచ్చు. మూడవది, మన తెలంగాణలో కూడా కాళేశ్వరం దగ్గర కూడా సరస్వతి నది పుష్కరాలు కూడా జరుగుతుంటాయి. ఒకవేళ అక్కడికి వెళ్ళలేని భక్తులు సరస్వతి పుష్కరాలకి వెళ్దాం అనుకుంటే ట్రైన్ సదుపాయం లేక లేకపోతే వివిధ కారణాల వల్ల అయినప్పటికీ కూడా మన తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలా చక్కగా మన తెలంగాణలోనే కాళేశ్వరంలో కూడా సరస్వతి నది పుష్కరాలు జరుగుతాయి. అవి అక్కడ కూడా వెళ్ళి మనం స్నానం ఆచరించవచ్చు. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటాను. నమఃశివాయ.